బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఐదున ఇరవై వార్డులకు జరిగిన ఎన్నికల్లో పద్దెనిమిది వైసీపీ, రెండు టీడీపీ అభ్యర్థులు విజయం సాధించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చైర్పర్సన్తో పాటు తొమ్మిది మంది టీడీపీలో చేరగా పదకొండుకు చేరింది. వైసీపీ కౌన్సిలర్ల సంఖ్య తొమ్మిది ఉండడంతో వైస్ చైర్మన్ పదవి కోసం మళ్లీ పార్టీ మారేందుకు చూసిన కౌన్సిలర్లను దాచి ఉంచినట్లు సమాచారం. అయితే మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి బుచ్చి నగర పంచాయతీలో ఫిబ్రవరి మూడున జరిగే వైస్ చైర్మన్ ఎన్నికలకు మేము సిద్ధంగా ఉన్నామని వారు తెలిపారు. ఈ మేరకు పార్టీ నాయకులతో చర్చించి తమ పార్టీ తరఫున పద్దెనిమిది మంది కౌన్సిలర్లు గెలుపొందగా అందులో చైర్పర్సన్తో పాటు మరో ఎనిమిది మంది కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే వారిపైన విప్ జారీ చేసి వారికి బుద్ధి చెబుతామని తెలిపారు. విప్ను ధిక్కరించి పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేసిన వారిని అనర్హులుగా ప్రకటించనున్నామని హెచ్చరించారు. పోటీ విషయంలో వెనకడుగు వేసే ప్రసక్తే లేదని వారు ఘాటుగా సమాధానమిచ్చారు. ఈ కార్యక్రమంలో వీరి చలపతితో పాటు పలువురు కౌన్సిలర్లు ఉన్నారు.